బీసీలకు సంబంధించినంత వరకు నలభై రెండు శాతాన్ని ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయం?
అంటే బీసీలకు సంబంధించిన విషయంలో జాగృతి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి మర్చిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా వాటిని తట్టిలేపింది జాగృతి. ఏదైతే బీసీలకు సంబంధించినంత వరకు ఒక సంపూర్ణమైన అవగాహన, ఏదైనా కవితక్క ఒక కార్యాచరణ తీసుకున్నప్పుడు కానీ, ఒక పని ముందు పెట్టుకున్నప్పుడు కానీ దాని మీద పూర్తిగా అవగాహన తీసుకుంటారు, దాని మీద స్టడీ చేస్తారు. అదేవిధంగా ఈ బీసీలకు సంబంధించిన అత్యధిక జనాభా కలిగిన తెలంగాణలో అత్యధిక జనాభా కలిగి కొన్ని దశాబ్దాలుగా అన్యాయం కాబడుతున్న ఏదైతే ఈ జాతి ఉన్నదో ఈ జాతికి ముందుండి పోరాడితే తప్పకుండా మనం ముందుండాలని ఏదైతే కామారెడ్డిలో ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నినాదాన్ని తట్టిలేపి మరి ఈరోజు ఇక్కడి వరకు అంటే అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యే విధంగా, బిల్లు పాస్ అయ్యే క్రమంలో కూడా ఉద్యోగాలకు, విద్య కోసము, అదేవిధంగా రాజకీయాలకు వేరువేరుగా మూడు బిల్లులు ఏర్పాటు చేస్తే అది బాగుంటుంది. ఎందుకంటే ఒకదానికి ఒకటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో రా ఎలాంటి అంటే న్యాయపరమైన కూడా చిక్కులు ఉండద్దు అనే ఉద్దేశంతో మూడు బిల్లులు కావాలని మొట్టమొదటిసారిగా మరి దాని మీద సంపూర్ణ అవగాహన ఉన్న కవితకే ఆ యొక్క మన ఆలోచన చేసి చెప్పిండ్రు. కానీ మూడు చేస్తే బాగుండదని రేవంత్ రెడ్డి ఆ రెండు బిల్లులు చేయడం జరిగింది.